Janasena అధ్యక్షుడు pawan kalyan ఎమ్మెల్యే అవడం ఈసారి కూడా అంత ఈజీగా జరిగే పనిలా కనిపించడం లేదు. పొత్తు పెట్టుకున్నాం కాబట్టి కూటమిలో భాగంగా గెలుపు ఈజీ అవుతుందని pawan kalyan భావిస్తూ ఉండవచ్చు, కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రం దగ్గరుండి మరి pawan kalyan ఓడిస్తామంటూ ప్రకటిస్తున్నారు. తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్టు pawan kalyan ప్రకటించిన నిమిషాల వ్యవధిలోనే పిఠాపురంలో టీడీపీ శ్రేణులు భగ్గుమన్నాయి. టీడీపీ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. పొత్తులో భాగంగా జనసేనకు పిఠాపురం టికెట్ కేటాయించడాన్ని నిరసిస్తూ మాజీ ఎమ్మెల్యే వర్మ అనుచరులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. తెలుగుదేశం పార్టీ జెండాలు, ఫ్లెక్సీలను, కరపత్రాల్ని కుప్పగా పోసి నిప్పు పెట్టారు. చంద్రబాబు నాయుడుకు, లోకేష్కు, పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దశాబ్దాలుగా పనిచేస్తున్న వర్మను కాదని పవన్ కళ్యాణ్కు ఎలా టికెట్ ఇస్తారంటూ టీడీపీ శ్రేణులు ప్రశ్నించారు. pawan kalyan ఇక్కడ నుంచి పోటీ చేస్తే తామే దగ్గరుండి ఓడిస్తామంటూ సవాల్ చేశారు. పవన్ కళ్యాణ్కు నిజంగా దమ్ముంటే కాకినాడలో చంద్రశేఖర్ రెడ్డి మీద పోటీ చేసి గెలవాలంటూ టీడీపీ కార్యకర్తలు సవాల్ చేశారు. మహిళా కార్యకర్తలు మరో అడుగు ముందుకు వేసి పవన్ కళ్యాణ్ను కులం పేరుతో కూడా దూషించారు.
హైదరాబాద్ లో ఓడిపోయాడు, ఇంకా సిగ్గులేదంట pawan kalyan గారికి. హైదరాబాద్ లో ఓడిపోయాడు, మరి వైజాగ్ లో ఓడిపోయాడు. ఆడికి ఇంకా పిఠాపురం మీద ఆశ ఉందా? ఆడి ఓడించి వాళ్ళ బండి ఎక్కించి బాధ్యత బాది.
ఇదివరకు పోటీ చేసిన చోట్ల గెలవలేని చేతగాని వ్యక్తి pawan kalyan అంటూ నోరు పారేసుకున్నారు. ఈ పరిణామంపై వర్మ కూడా స్పందించారు. శుక్రవారం కార్యకర్తలు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారని, ఆ సమావేశానికి తాను కూడా హాజరవుతానని మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రకటించారు. కార్యకర్తలు ఆ సమావేశంలో నిర్ణయించిన మేరకే భవిష్యత్తు కార్యాచరణ తనది ఉంటుందని చెప్పారు. తాను కష్టపడి పనిచేశానో లేదో ఇక్కడున్న ప్రజలందరికీ తెలుసన్నారు. కార్యకర్తల అభిష్టం మేరకే తాను నిర్ణయం తీసుకుంటానని కూడా ఆయన స్పష్టం చేశారు. సో జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే పిఠాపురంలో pawan kalyan పోటీ చేస్తే టీడీపీ శ్రేణులు ఏమాత్రం సహకరించే పరిస్థితులు కనిపించడం లేదు. పొత్తులో భాగంగా janasena అధ్యక్షుడే పోటీ చేస్తున్న స్థానంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఈ స్థాయిలో నెగిటివ్ రియాక్షన్ వస్తున్నా తెలుగుదేశం పార్టీ నాయకత్వం వారిని బుజ్జగించే ప్రయత్నం చేస్తుందా, లేకుంటే pawan kalyan ఓటమికి పరోక్షంగా కారణమవుతుందా అన్నది చూడాలి.
ఆ విధంగా తెలుగుదేశం పార్టీ.